Hi friends, welcome to Voice of Godavari. రోజైతే మేము గొల్లల మామిడాడలో ఉన్న కోదండరామ ఆలయానికి వెళ్ళామండి. ఇది కాకినాడ జిల్లా పెద్దపూడి మండలంలో ఉన్నదన్నమాట. ఇది కాకినాడకి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. అలానే రాజమండ్రికి అయితే 45 కిలోమీటర్ల దూరంలో ఉన్నదండి. ఈ ఆలయం ఓపెనింగ్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఓపెన్ అయ్యి ఉంటుందండి. దీన్ని చిన్న భద్రాచలం అని కూడా పిలుస్తారండి. అలానే అద్దాల మందిరము అని కూడా పిలుస్తారండి. అద్దాల మందిరం అని ఎందుకు పిలుస్తారంటే ఇది రెండు గోపురాల మధ్యలో ఒక హాల్ ఉంటుందండి. ఈ హాల్ అంతా ఏంటంటే మొత్తం అద్దాలతో నిండి ఉంటుందండి. ఎటువైపు చూసినా అద్దాలా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే సీతారాములు పట్టాభిషేకం చేస్తారనమాట రాములు. అలానే ఇక్కడ సీతారాములు ఉయ్యాలలో మనకు దర్శనం ఇస్తారనమాట ఈ హాల్లోని. సో ఈ ఆలయానికి ఇంకో విశిష్టత ఉందండి. తూర్పు ముఖాన ఉన్న గోపురం అయితే 9 అంతస్తులు 5 కలశాలతో కలిగి ఉంటుందండి. అలానే పశ్చిమ ముఖాన ఉన్న గోపురం అయితే 11 అంతస్తులు 5 కలశాలు కలిగి ఉంటుందండి. సో భక్తులైతే 300 మెట్లు ఎక్కి పై వరకు చేరొచ్చండి, పై అంతస్తు. మేమైతే చివరి వరకు ఎక్కామండి. ఆలయం అయితే చాలా బాగుంది. మొత్తం రాతితో చెక్కిన బొమ్మలు కదా, ఆ బొమ్మలు కూడా రామాయణం, మహాభారతం అలానే భగవద్గీతను వర్ణించే విధంగా ఉన్నాయండి. సో ఆ టైంలో ఇలా 11 అంతస్తులు ఆలయం మొత్తం రాతితో చెక్కిన బొమ్మలు అంటే చాలా గ్రేట్ అండి కట్టడం. సో ఇక్కడ గర్భగుడిలో అయితే ఫోటోగ్రఫీస్ అది అలౌడ్ కాదు. మీరు కూడా కోదండరామస్వామిని దర్శించుకోవాలనుకుంటే కంపల్సరీగా ఆలయం అయితే విజిట్ చేయాల్సిందేనండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం subscribe to Voice of Godavari.